హాయ్ హలో అండి, welcome back to our channel Himapriya fashions. Support చేసే అందరికీ కూడా పేరు పేరున చాలా చాలా thanks అండి. అండ్ ఈ రోజు వీడియోలో మనం మిక్స్డ్ కలెక్షన్ అయితే చూసేద్దాం. చూసే ముందు ఎలా బుక్ చేసుకోవాలి, మీకు నచ్చిన ప్రోడక్ట్ ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి. అవైలబిలిటీ చెక్ చేసుకొని ఆన్లైన్ పేమెంట్ చేయాల్సి ఉంటుందండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే లేదు. ఓకే, త్రూ అవుట్ ఇండియా ఫ్రీ షిప్పింగ్లో అయితే వచ్చేస్తుంది. పోస్ట్ అండ్ DTDCలో అయితే మేము చేస్తామండి. కావాలి ఈ సర్వీసెస్ అవైలబుల్గా ఉన్న వాళ్ళు బుక్ చేసుకోవచ్చు. పోస్ట్ అయితే మనకి త్రూ అవుట్ ఇండియా ఉంటుందండి, ప్రాబ్లం ఏం లేదు. మీరు బుక్ చేసుకున్న 5 to 7 working డేస్లో అయితే మీ ఇంట్లో ఉంటుంది. ఓకేనా? మీకు ఇంకేమైనా డీటెయిల్స్ కావాలి అనుకుంటే కనుక డిస్క్రిప్షన్లో ఉంటుందండి లింక్, వాట్సాప్ గ్రూప్ లింక్ ఉంటుంది, ట్రాకింగ్ లింక్స్ కూడా ఉంటాయి. అండ్ వాట్సాప్ గ్రూప్లో కావాలి అనుకునే వాళ్ళు జాయిన్ అవ్వచ్చు. అండ్ ఇంకేమైనా డీటెయిల్స్ కావాలి అంటే ప్రతిదీ కూడా డిస్క్రిప్షన్లో ఉందండి, ఒకసారి చెక్ చేసుకుని బుక్ చేసేసుకోవచ్చు. ఓకేనా? అండ్ బుక్ చేసుకునే ముందు కంప్లీట్ అడ్రస్ అయితే మనకి ఇచ్చేయండి కంప్లీట్గా. ఒకవేళ మళ్ళీ రిటర్న్ అది వస్తే కనుక షిప్పింగ్ ఎక్స్ట్రా అనవసరంగా వేస్ట్ అవుతుందండి. కాబట్టి దయచేసి కంప్లీట్ అడ్రస్ అయితే ఇవ్వండి, 2 minutes అయినా స్పెండ్ చేసి. And bangle sizes, ring sizes కూడా చక్కగా చెక్ చేసుకుని బుక్ చేసుకోండి. ఓకే, అండ్ ఇప్పుడైతే మనం వన్ బై వన్ చూసేద్దామండి. అండ్ పంచలోహం collection and other black beads mixed collection అయితే చూపిస్తానండి. ఓకే, అండ్ రివ్యూస్ కోసం అయితే మనం కమ్యూనిటీలో పోస్ట్ చేస్తామండి ప్రతిదీ కూడా. మీరు ఒకసారి చెక్ చేసుకోండి, మీకే తెలుస్తుంది అది జెన్యూనా కాదా, లేదంటే ప్రోడక్ట్ రివ్యూస్ ప్రతిదీ కూడా కమ్యూనిటీలో అయితే ఉంటుంది. కొత్తగా వచ్చిన వాళ్ళు చెక్ చేసేసుకోవచ్చు మన ప్రోడక్ట్స్ కోసం. ఓకే, అండ్ వన్ బై వన్ అయితే చూద్దాం. ఫస్ట్ ప్రోడక్ట్ వచ్చేసి ఈ బ్లాక్ బీడ్స్ అండి. మనకి నక్షీలో చాలా రోజులుగా వచ్చింది, బాగుంటుందండి. ఈ మోడల్ అయితే వచ్చింది. Last time with ear rings చిన్నవి చూసామండి, చిన్న డాలర్ వస్తుంది. ఇది మనకి మీడియం సైజ్లో అయితే వచ్చేస్తుందండి. ఓకేనా? ఇదిగోండి ఇలా ఉంటుంది కంప్లీట్గా మనకి గోల్డ్ లుక్లో ఉంటుందండి. కంప్లీట్ ప్రీమియం పాలిష్లో వస్తుంది with 24 inches double line chain. మనకి ఇక్కడ వరకు 2 into 1 అనమాట. ఒక గోల్డ్ బీడ్, 2 బ్లాక్ బీడ్స్ వస్తాయి. 2 లైన్స్లో 3/4 వరకు మనకి ఈ డిజైన్ ఉంటుంది. ఇదిగోండి ఇలా బ్యాక్ వచ్చేటప్పటికి ఇలా కంప్లీట్ బ్లాక్ బీడ్స్తో అయితే వచ్చేసింది. టోటల్ విత్ పెండెంట్తో మనకి 26 to 28 inches అయితే వచ్చేసింది, అంటే మిడ్ లెంత్ అనమాట. అండ్ that మనకి మంచి ప్రైస్ అండి. ఇయర్ రింగ్స్ అయితే లేవు వీటికి, ఓన్లీ బ్లాక్ బీడ్స్ అయితే వచ్చేస్తాయి. లుక్ వైజ్ కూడా చాలా బాగుంటుంది, చూసుకోవచ్చు. మీరు ఎలా అయితే చూస్తున్నారో సేమ్ అలానే ఉంటుందండి. బ్యాక్ సైడ్ కూడా చెక్ చేయొచ్చు. అండ్ ఇది వద్దు, మేము బ్లాక్ బీడ్స్ కాదు ఇంకేమైనా బీడ్స్కి అటాచ్ చేసుకుందామన్నా సరే ఇక్కడ ఈజీగా రిమూవ్ చేసుకుని ప్లేస్ చేసుకోవచ్చు. మీకు ఆఫర్ ప్రైస్లో వస్తుందండి ఇప్పుడైతే. ఓకే, కావాలి అనుకునే వాళ్ళు మిస్ చేసుకోవద్దు. ఇది వచ్చేసి మనకి 575 ఫ్రీ షిప్పింగ్ అండి.
Premium quality long black beads only 575. కావాలి అనుకునే వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకుని ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసుకుని WhatsApp చేసేయండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకి ఈ తాళీ చైన్ అండి. చాలా చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది వీటికి. మనం లాస్ట్ టైం వచ్చేసి కొంచెం చిన్న కొంచెం పెద్దగా వచ్చిన సైడ్ లాకెట్తో చూపించాము కదా, అవి స్టాక్ అవుట్ అయిపోయినాయండి. సేమ్ మోడల్లో ఇది వచ్చేసి కొంచెం చిన్నగా ఉంటుంది, స్లీక్ ప్యాటర్న్ వస్తుందండి. చాలా చాలా బాగుంటుంది అండ్ సింపుల్గా ఉంటుందండి. ఆఫీస్ వేర్ ఎలా కావాలి అనుకునే వాళ్ళైతే హ్యాపీగా ప్రిఫర్ చేయొచ్చు. కంప్లీట్ మైక్రో ప్లేటింగ్ వస్తుంది. అండ్ ఈ చైన్ అంతా కూడా హ్యాండ్మేడ్ అండి. మనకి బంగారం చేసే వాళ్ళు చేస్తారు. కంప్లీట్ హ్యాండ్మేడ్ వచ్చేస్తుంది. ఎగ్జాక్ట్ గోల్డ్ లుక్ కూడా ఉంటుంది. అండ్ గోల్డ్ చైన్ ప్యాటర్న్ అనమాట, బాక్స్ ప్యాటర్న్ వచ్చేస్తుందండి. అండ్ చాలా ఫ్లెక్సిబుల్గా కూడా ఉంటుంది. మీకు హాట్ వాటర్ తగలకుండా యూజ్ చేసుకుంటే ఈజీగా 6 to 8 months అయితే వచ్చేస్తుందండి. అండ్ కావాలి అని అనుకుంటే రీపాలిషింగ్ చేసుకోవచ్చు. ఓకేనా. ఇది వచ్చేసి మనకి ఇమిటేషన్ పంచలోహం లాగా అనమాట. పంచలోహంలో చూస్తుంటాం కదా, సేమ్ ప్యాటర్న్, బట్ ఇది ఏంటంటే బడ్జెట్. ఇది కూడా రీపాలిషింగ్ చేసుకోవచ్చు కావాలి అని అనుకుంటే. 24 ఇంచెస్ వస్తుందండి ఇది. 24 inches chain, only 560 free shipping అండి. త్రూ అవుట్ ఇండియాకి మనకి ఫ్రీ షిప్పింగ్లో 560కి వచ్చేస్తుంది ఎగ్జాక్ట్ గోల్డ్ లుక్ ఉండే చైన్. సో కావాలి అనుకునే వాళ్ళు ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసుకుని WhatsApp చేసేయండి. ఇదిగోండి మనకి కంప్లీట్ లుక్ అయితే ఇలా ఉంటుంది. సింపుల్ ఉంటుందండి. మరీ కొంచెం హెవీగా 3 3 అలా పెద్ద పెద్ద సైడ్ లాకెట్లు లేకుండా చిన్నగా సింపుల్గా వచ్చేసింది. That uncut స్టోన్స్లో అయితే వచ్చిందండి. హై క్వాలిటీ అనమాట. స్టోన్ ఊడిపోతుందనే భయం అలా ఏం ఉండదు. ఓకే. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇవి ప్యూర్ పంచలోహం పైన కంప్లీట్ మైక్రో ప్లేటింగ్ వచ్చిన స్టడ్స్ అండి. మీడియం సైజ్లో వస్తాయి. అండ్ బ్యాక్ స్టోన్ కూడా క్లోజ్డ్ వస్తుందండి. గట్టి మెటల్ వస్తుందన్నమాట. థిక్నెస్ ఉంటుంది, హై క్వాలిటీ వస్తాయి. మీడియం సైజ్ అండి. ఇలా మల్టీ కలర్లో వస్తుంది, మనం చూసుకోవచ్చు. స్టార్ షేప్ లాగా ఈ ప్యాటర్న్లో అయితే ఉంటుందండి. చూసుకోండి క్లియర్గా. మధ్యలో green stone, okay, flower pattern లాగా వచ్చేస్తుందండి. అండ్ ఇది కూడా మనకి మంచి ప్రైస్లో బడ్జెట్ ఫ్రెండ్లీ అనమాట. అండ్ స్టోన్ ఫిక్సింగ్ చూసుకోండి, ఇలా ఉంటుంది. ఇది ఓన్లీ ఈ స్టడ్స్ వచ్చేసి only 280 rupees with free shipping అండి. స్క్రీన్ షాట్ తీసుకోండి కావాలి అనుకునే వాళ్ళు. మనకి వీటి కాస్ట్ తెలుసు కదండి, పంచలోహం నెంబర్ ఆఫ్ స్టోన్స్ బట్టి కాస్టింగ్ ఉంటుంది. బట్ మనకి మంచిగా వచ్చేస్తుందండి. Okay, 280 with free shipping. చూసుకోండి, కావాలి అనుకుంటే స్క్రీన్ షాట్ తీసుకోండి. అండ్ ఇది వచ్చేటప్పటికి పింక్ విత్ వైట్ స్టోన్. ఇందాక మనం మల్టీ చూసాం కదా, ఇది పింక్ విత్ వైట్ వస్తుందండి. సేమ్ స్క్రూ బ్యాక్ వస్తుంది.
మధ్యలోనే వస్తుందండి మనకి ఈ పైప్ అనేది. బ్యాక్ క్లోజ్డ్ వస్తుంది, థిక్నెస్ వస్తుంది. మీడియం సైజ్ పంచలోహం స్టడ్స్. క్లారిటీ లేదు, ఓకేనా? ఇదిగోండి, బాగుంటుంది. అండ్ ఇది వచ్చేసి మనకి ఫుల్ రౌండ్ వస్తుందండి. ఇది కూడా మల్టీ కలర్, అంటే డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ వచ్చాయండి. ప్రైజింగ్ మాత్రం ఒక్కటే ఉంటుంది. మీకు ఏది కావాలన్నా తీసుకోవచ్చు. మళ్ళీ 280 ఫ్రీ షిప్పింగ్ అండి. ఇవి చాలా ట్రెడిషనల్గా ఉంటాయి అండ్ పెద్దవాళ్ళకి ఇలా గిఫ్టింగ్ పర్పస్ అయినా హ్యాపీగా తీసుకోవచ్చండి. ఎగ్జాక్ట్ గోల్డ్ లుక్ కూడా ఉంటుంది. ప్యూర్ పంచలోహం పైన కంప్లీట్ మైక్రో ప్లేటింగ్ అయితే వచ్చేస్తుంది. అండ్ మనం యూజ్ చేసి ఇంకా ఒక 8 మంత్స్ లేదంటే 1 ఇయర్ డైలీ యూజ్ చేసేసిన తర్వాత రీపాలిషింగ్ కావాలన్నా చేసుకోవచ్చండి. నెక్స్ట్ వచ్చేసి ఇదండి, చాలా బాగుంటుంది. ఇలా అర్ధచంద్రాకారంలో వస్తాయి. చాలామందికి ఫేవరెట్ స్టడ్స్ అనమాట. బిగ్ సైజ్ వస్తాయండి. ఇది కూడా మనకి పెద్దవాళ్ళకి కానీ ఎలా అయినా గిఫ్టింగ్ పర్పస్ అయినా యూజ్ చేసుకోవచ్చు. అచ్చం గోల్డ్ లుక్లో ఉంటాయి. పంచలోహం పైన, ప్యూర్ పంచలోహం పైన మనకి కంప్లీట్ మైక్రో ప్లేటింగ్ అనేది వస్తుందండి. ఇలా పైన మనకి ఫ్లవర్ షేప్లో 3 లైన్స్లో వచ్చేస్తాయి ఈ స్టోన్స్ అనేది. మళ్ళీ కింద కూడా స్టోన్ హ్యాంగింగ్ వచ్చిందండి చిన్న చిన్నగా. బ్యాక్ సైడ్ స్క్రూ వస్తుంది. ఓకే, థిక్నెస్ వస్తుంది. క్లోజ్డ్ అండి. బ్యాక్ సైడ్ ఇక్కడ స్టోన్ అనేది క్లోజింగ్ వచ్చింది. కావాలి అనుకునే వాళ్ళైతే బుక్ చేసుకోవచ్చు. ఇది వచ్చేసి మనకి ఓన్లీ 450 ఫ్రీ షిప్పింగ్ అండి. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకుని WhatsApp చేసేయండి. బిగ్ సైజ్ వస్తాయి, చూసుకోవచ్చు. ఓకేనా? 450 with free shipping. ఇదిగోండి, ఇప్పుడైతే క్లియర్గా తెలుస్తుంది కదండి. 1.5 ఫింగర్ సైజ్ అయితే వచ్చేసింది. సో కావాలి అనుకునే వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసుకోండి. లుక్ వైజ్ చాలా చాలా బాగుంటుందండి. నెక్స్ట్ వచ్చేసి మనకి ఈ డిజైన్ అండి. ఇది కూడా గోల్డ్ లుక్లో ఉంటుంది. కంప్లీట్ మైక్రో ప్లేటింగ్, మనకి 6 మంత్స్ పాలిష్ గ్యారంటీడ్ చైన్ అనమాట. ఇలా చిన్నగా మనకి డమరుకం లాగా వచ్చేస్తుంది. కంప్లీట్ ఏడీ స్టోన్స్తో చిన్న డాలర్ వస్తుంది. అది కూడా మూవ్ అవుతుంది అనమాట. ఓకే, 18 ఇంచ్ చైన్ అండి. ఇదిగోండి, ఇలా ఉంటుంది వ్యూ మనకి. ఓకేనా? 18 ఇంచ్లో వస్తుందండి. ఇది మనకి తాడు ప్యాటర్న్ ఉంటుంది కదా చైన్ అనేది, అలా వస్తుంది డిజైన్. క్లియర్గా చూసుకోవచ్చు.
ఇది కూడా మనకి ఇది ఒక్కటే మనకి 100 రూపీస్ ఉండే డాలర్ అనమాట. క్లియర్గా అయితే చూసుకోవచ్చు. Okay, complete microplated chain. సింపుల్గా మన డైలీ వేర్ చైన్స్కి బదులుగా ఇది ప్రిఫర్ చేయొచ్చు అండి. That God motive కూడా లేదు కదా, పిల్లలకైనా ఎవరైనా వేసుకోవచ్చు. ఇలా హాట్ వాటర్ పర్ఫ్యూమ్స్ అలా తగలకుండా యూజ్ చేసుకుంటే ఈజీగా మనకి 6 మంత్స్ వచ్చేస్తుంది డైలీ వాడుకుంటే. అండ్ అప్పుడప్పుడు ఫంక్షనల్ వేర్ యూజ్ చేస్తే కనుక మనకి చక్కగా 4-5 ఇయర్స్ అలా వచ్చేస్తుందండి. ఇది వచ్చేసి మనకి ఓన్లీ 375 ఫ్రీ షిప్పింగ్ అండి. ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి కావాలి అనుకునే వాళ్ళు. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇదండి. ఇది కూడా చాలా రోజులకి మనకి రీస్టాక్ వచ్చిందండి. బిగ్ సైజ్ ఇలా పెండెంట్ వస్తుంది, డిఫరెంట్గా వస్తుందండి. విక్టోరియన్లో వచ్చేస్తుంది, మరి డార్క్ విక్టోరియన్ కాకుండా ఇలా వస్తుంది చూసుకోండి, ప్రీమియం మ్యాట్ ఆ షేడ్లో. ఓకే, కంప్లీట్ అన్కట్స్లో వచ్చేస్తుంది. పెండెంట్ అయితే చాలా బాగుంటుందండి. ఇది ఓన్లీ 18 ఇంచ్ మాత్రమే ఉంటుంది, లాంగ్ కాదు. లాంగ్ కావాలి అని అనుకుంటే ఇక్కడ రిమూవ్ చేసుకొని లాంగ్ చైన్ కూడా అటాచ్ చేసుకోవచ్చు అండి. అండ్ పెండెంట్ అయితే హై క్వాలిటీ వస్తుంది. అండ్ గాడ్ మోటివ్స్ కూడా ఏం లేవండి. బ్యాక్ సైడ్ చూడొచ్చు, చాలా చాలా ప్రీమియం ఉంటుంది. ఇదిగోండి చూసారు కదా, క్లియర్గా పెండెంట్ లుక్ అనేది ఇట్లా ఉంటుంది. అంటే ఈ లెంత్కి కరెక్ట్గా ఉంటుందండి. ఇంకొంచెం మనం మీడియం సైజ్ లెంత్ అడ్జస్ట్ చేసుకున్నా సరే బాగుంటుంది ఆ సైజ్ పెండెంట్ మనకి ఇది. ఓకే, ఇది వచ్చేసి మనకి 450 విత్ ఫ్రీ షిప్పింగ్ పడుతుందండి. కంప్లీట్ అన్కట్ కదా, సో మనకి దానివల్ల కాస్ట్ అనమాట, బట్ వర్త్ ఉంటుందండి. చాలా ఎక్కువ మంది ఆడతారు, చాలా రోజులకి వచ్చింది ఇది. సో మిస్ చేసుకోవద్దండి కావాలి అని అనుకుంటే. ఓకే, ప్రైస్ స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇదండి, కంప్లీట్ స్టోన్తో విక్టోరియన్ ఎలిఫెంట్ పెండెంట్ అండి. స్టోన్ వర్క్ కానీ అండ్ పాలిషింగ్ కానీ చాలా చాలా బాగుంటుంది. మనకి 20 ఇంచ్ లెంత్లో వస్తుందండి. సింగిల్ లైన్ బ్లాక్ బీడ్స్ కావాలి అనుకునే వాళ్ళు చక్కగా ప్రిఫర్ చేయొచ్చు. ఇదిగోండి లెంత్ చెక్ చేసుకోవచ్చు మీరు, 20 ఇంచ్ కంటే అబోనే వచ్చేసిందండి విత్ పెండెంట్తో. ఓకే, సో 20 ఇంచ్లో కావాలి అనుకునే వాళ్ళు ప్రిఫర్ చేసేయచ్చు. అండ్ క్వాలిటీ హై క్వాలిటీ వస్తుందండి పెండెంట్. మీరు ఇంకేది దేనికైనా సరే కావాలి అనుకున్నా సరే హ్యాపీగా ప్రిఫర్ చేయొచ్చు. కంప్లీట్ విక్టోరియన్లో మొత్తం స్టోన్ వచ్చేసింది చూడండి.
ఇది వచ్చేసి మనకి 399 ఫ్రీ షిప్పింగ్ అండి. మనకి డైమండ్ ఫినిషింగ్ లాగా అయితే వచ్చేస్తుంది. ఎక్కడ చిన్న గ్యాప్ కూడా లేదు, కంప్లీట్ స్టోన్ ఎలిఫెంట్ మొత్తం. Okay, only 399 with free shipping. ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసుకుని WhatsApp చేసేయండి. నెక్స్ట్ వచ్చేసి మనకి బ్లాక్ బీడ్స్ కాంబో ఒకటి పెడుతున్నాం కదండి. సో ఈ వీడియోలో కూడా ఒక కాంబో అయితే ఉంది, చాలా బాగుంటుంది. ఇదిగోండి మనకి నక్షి ఇలాగా నక్షి యాంటిక్ మాట్లో వస్తుంది. పెండెంట్ అనేది హై క్వాలిటీ చూసుకోవచ్చు. విత్ బ్లాక్ బీడ్స్ మీడియం సైజ్లో వస్తుంది. 2 lines 18 inch length. Okay, with Victorian pendant combo అయితే వస్తుందండి. దాంతోపాటుగా ఇదిగోండి. ఓకే, విక్టోరియన్ డాలర్ వస్తుంది, డిటాచబుల్ బ్యాక్ సైడ్. ఇది తీసుకొని ఈ పెండెంట్ అనేది వేరే దానికి కూడా యూజ్ చేసేసుకోవచ్చు చక్కగా. రెండు కూడా ప్లెయిన్లో వస్తాయి మనకి, రెండు బ్లాక్ బీడ్స్ అనేది. Okay, 2 lines 18 inch. And మనకి ఇది పెండెంట్కే కాస్ట్ పడుతుందండి. ఇది ఒక్కటే మనకి 399 ఫ్రీ షిప్పింగ్ది. ఓకేనా, ఈ బ్లాక్ బీడ్స్ బట్ మనకి రెండు ఆఫర్లో వచ్చేస్తున్నాయి, 550 ఫ్రీ షిప్పింగ్ అండి. రెండు వచ్చేసి only 550 with free shipping. So miss చేసుకోవద్దండి. విడివిడిగా తీసుకుంటే మనకి 700 ఉంటుంది. సో ఇలా కాంబోలో వచ్చేస్తుంది మీకు ఓన్లీ 550. ఓకే, ఇదిగోండి రెండు కూడా మనకి ప్రీమియం క్వాలిటీ అండి. క్వాలిటీ అయితే అసలు కాంప్రమైజ్ అవ్వాల్సిన పని లేదు. మీకు ప్రైస్ పెడుతున్నారంటే దానికి వర్త్ ఉంటుంది. దగ్గరగా కూడా చూసేయచ్చు పెండెంట్ క్వాలిటీ అయితే. ఓకే, ఇది విక్టోరియన్ వస్తుంది, ఇది యాంటిక్ గోల్డ్లో వస్తుందండి. And neat finishing. Next వచ్చేసి మనకి సింపుల్ స్టడ్స్ అండి. ఇలా వైట్లో వచ్చేస్తాయి, ఓవల్ షేప్లో చూసుకోండి, ఇలా ఉంటాయి. ఇదేమి క్లారిటీగా చూసుకోండి, ఇలా ఉంటుంది. మనకి స్టోన్ అనేది మంచి షైనీగా ఉందండి ఇక్కడ. ఓకే, బ్యాక్ సైడ్ ఇలా వస్తుంది, స్క్రూ బ్యాక్ వస్తుంది, కంప్లీట్ మైక్రో ప్లేటింగ్. డైలీ కావాలంటే వాడేసుకోవచ్చు అండి. ఆఫీస్ వేర్ అలాగా సింపుల్ స్టడ్స్ యూజ్ చేసే వాళ్ళకి చాలా చక్కగా ఉంటుంది. అండ్ ఇది కూడా మంచి ప్రైస్. ఓకేనా, ఇదిగోండి ఇది వచ్చేసి మనకి స్టోన్ క్వాలిటీ సూపర్బ్ ఉంది కదా. సో నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. ఈవెన్ కిడ్స్ కూడా యూజ్ చేయొచ్చు. ఇది కొంచెం పైప్ అయితే చూసుకోండి, పిల్లలకి వేద్దామని అనుకుంటే కనుక సరిపోదండి. ఓకేనా, ఇది వచ్చేసి మనకి 120 ప్లస్ షిప్పింగ్ ఎక్స్ట్రా అండి. ఏదైనా ఫ్రీ షిప్పింగ్ ప్రోడక్ట్తో అయితే తీసేసుకోండి.
నెక్స్ట్ మనకి ఒరిజినల్ సీజెడ్స్లో వస్తుందండి చైన్ అనేది. మీకు ఇక్కడ బీడ్ క్వాలిటీ చూస్తేనే అర్థమవుతుంది. ఇక్కడ ఒరిజినల్ సీజెడ్స్ వస్తాయి. ఓకే, 2 లైన్స్లో 18 ఇంచ్ లెంత్లో అయితే వచ్చేస్తుందండి. డబల్ లైన్లో కావాలి అనుకునే వాళ్ళు ఇంకొంచెం మనం చైన్ అటాచ్ చేసుకోవచ్చు. అంటే ఒక 6 ఇంచెస్ చైన్ ఇక్కడ మనం అటాచ్ చేసుకున్న 24 ఇంచ్ వరకు అయితే మేక్ చేసేసుకోవచ్చు. 2 లైన్స్లో వస్తుందండి. సింపుల్గా ఉంటుంది. Original CZs with best price అనమాట. చూసుకోవచ్చు, సీజెడ్ క్వాలిటీ కూడా డ్రాప్ షేప్లో వస్తుంది. 2 లైన్స్లో వచ్చేస్తుంది with nakshi ball, complete handmade అండి. Only 450 with free shipping, offer price అండి. అస్సలు మిస్ చేసుకోవద్దు. మనకి ఇలా సింగిల్ లైన్ ఉంటేనే 450 పడుతుంది కదా, బట్ మనకి 2 లైన్స్లో వచ్చేస్తుంది. సో మిస్ చేసుకోవద్దండి కావాలి అనుకునే వాళ్ళు. అండ్ క్వాలిటీ కూడా చెక్ చేసుకోవచ్చు, కంప్లీట్ హ్యాండ్మేడ్. ఇదంతా కూడా మనకి ఓకే ప్రీమియం చైనే వస్తుందండి. కావాలి అనుకుంటే స్క్రీన్ షాట్ తీసుకుని WhatsApp చేసేయండి. ఇదిగోండి కంప్లీట్. ఓకేనా, స్క్రీన్ షాట్ తీసుకోండి నచ్చినట్లయితే. ఓకే, ఇలా ఉంటుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఈ కడా రీస్టాక్ వచ్చిందండి. ఇలా కుందన్స్ వస్తాయి మధ్యలో, సిల్వర్ ఫాయిల్ ఉంటుంది బ్యాక్ సైడ్, విత్ మీనాకారితో వచ్చేస్తుందండి. అడ్జస్టబుల్ కాడ విత్ బడ్జెట్ ఫ్రెండ్లీ అనమాట. ఇది లైట్ వెయిట్లోనే ఉంటుందండి మేకింగ్ అనేది. పాలిషింగ్ చూసుకోవచ్చు. ఓకే, ఓన్లీ 290 అండి. ప్రైస్ వచ్చేసి 290 విత్ ఫ్రీ షిప్పింగ్. చూసారా, ఇలా అడ్జస్ట్ చేసుకోవచ్చు. సింపుల్గా అండి, ఫ్యాన్సీ మోడల్లో ఉంటుంది. బట్ కుందన్ వచ్చి బ్యాక్ సైడ్ సిల్వర్ ఫాయిల్ ఉంది చూసుకోవచ్చు. క్లోజ్డ్ ఉంది కదా, ఇవి కుందన్స్. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకొని WhatsApp చేసేయండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇవండి మనకి మేకింగ్ నుంచి అయితే వచ్చేసాయి. చాలా బాగుంటాయి చూసుకోండి. చాలా మంచి రెస్పాన్స్ వచ్చిన స్టడ్స్ అనమాట. బిగ్ సైజ్ వస్తాయండి. కొంచెం బిగ్ సైజ్ ఇష్టపడే వాళ్ళు తీసుకోవచ్చు. డైమండ్ ఫినిషింగ్లో మనకి విక్టోరియన్ పాలిషింగ్లో, మరి డార్క్ విక్టోరియన్ కాకుండా మంచిగా వచ్చేస్తాయి. కాస్టింగ్ అయితే పడుతుందండి. బ్యాక్ సైడ్ మనకి ఇలా హోల్డ్ చేసేలా ఇచ్చారు చూడండి, అడ్జస్ట్ చేసుకునేలాగా. బ్యాక్ సైడ్ ఇలా ఉంటుంది. ఇయర్కి పడిపోకుండా హోల్డ్ చేయడానికి స్టడ్ అనేది మనకి క్లిప్ వస్తుంది కదా, హెయిర్ క్లిప్కి అలా వస్తుందండి. చాలా బాగుంటాయి. పుష్ బ్యాక్ వస్తుంది. 2 స్టెప్స్లో వస్తాయండి స్టోన్స్. పైన ఇలా వచ్చింది అండ్ ఇలా చాలా డిఫరెంట్గా ఉంటాయి. మన దగ్గర ఇది తీసుకున్న వాళ్ళే రీసేలర్స్ కానీ చాలామంది తీసుకున్నారు. 2 కలర్స్, ఒకటి గ్రీన్ తీసుకున్న వాళ్ళ తర్వాత నాకు వేరే కలర్ కూడా ఇచ్చేయండి అని చాలా ఎక్కువ సేల్ చేసిన ప్రోడక్ట్స్ అనమాట. సో మిస్ చేసుకోవద్దు, మనకి మేకింగ్ నుంచి అయితే వచ్చేసాయి. ఓకేనా, ఇది వచ్చేసి మనకి మంచి ప్రైస్లోనే 550 ఫ్రీ షిప్పింగ్లో వచ్చేసిందండి. కావాలి అనుకునే వాళ్ళు టక్కుని బుక్ చేసేసుకోవచ్చు. బట్ మీకు చాలా వర్త్ ఉంటుంది, చూసుకుంటే చాలా చాలా బాగుంటుంది అనమాట. బిగ్ సైజ్, అందుకే మనకి ఈ కాస్ట్.
మిస్ చేసుకోవద్దు, ఓకేనా? అండ్ లైటింగ్ అంత సరిగా లేదండి, అందుకే క్లియర్గా చూపించలేకపోతున్నాను. బట్ షైనింగ్ అయితే చాలా చాలా బాగుంటుంది. అండ్ బిగ్ సైజ్ అని అంటే చిన్నది అని అనుకుంటారు, బిగ్ సైజ్ చూసుకోండి. నా 2.5 ఫింగర్ సైజ్ వచ్చింది, చూసారు కదా, పెద్ద స్టోన్స్లో హై క్వాలిటీ. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది ఈ కలర్ అండి. క్లియర్గా చూపించడం కోసం నేను బ్యాక్గ్రౌండ్ అంతా చేంజ్ చేస్తున్నాను. అండ్ ఇది ఒక పెండెంట్లా కూడా యూజ్ చేసేసుకోవచ్చు అండి, ఆ సైజ్ అనమాట. సో స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి. నెక్స్ట్ వచ్చేసి కాంబో ఇయర్ రింగ్స్ అండి. ప్రీమియం క్వాలిటీలో స్క్రూ బ్యాక్, మనకి ఒక్కటే 290 ఆ వర్త్ అనమాట. 290 290 మనకి రెండు కలిపి 600 అవుతుందండి. బట్ మనకి ఈజీ ఆఫర్ ప్రైస్లో అయితే వచ్చేస్తున్నాయి మీకు. అండ్ ఇది కింద ఏ కలర్ బీడ్ అయినా ఓకే అనుకునే వాళ్ళు చెక్ తీసేసుకోవచ్చు. డిఫరెంట్ డిఫరెంట్ వస్తాయి. ఇప్పుడు మీకు చూపించేది అయితే గ్రీన్, దీంట్లో మెరూన్ కలరు, డార్క్ గ్రీన్ అలా వచ్చేస్తాయి. ఇది చూసుకోండి, మీకు క్లియరెన్స్ సేల్లో వస్తుందండి. Antique matte earrings screw back అనమాట. స్క్రూ బ్యాక్ చాలా మంది అడుగుతున్నారు, ఇలా ఉంటుంది. ఓకే, లైట్ షేడ్లో ఉంటుందండి తీగ అనేది, కంప్లీట్ స్టోన్ వస్తుంది. కావాలి సేల్ ప్రైస్లో అనుకునే వాళ్ళు మిస్ చేసుకోవద్దు. ఇదొకటి విత్ ఈ ఇయర్ రింగ్స్ అండి, ఇదిగోండి. ఓకేనా, ఇది చూడండి క్వాలిటీ అయితే మీకు సేల్ ప్రైస్లో వచ్చేస్తున్నాయి. స్క్రూ బ్యాక్ వస్తుంది, ఇలా ఉంటుందండి స్క్రూ అనేది షేడ్. కావాలి అనుకునే వాళ్ళు అయితే బుక్ చేసేసుకోండి, ఓకేనా? ఇలా రెండు కాంబో ఇచ్చేస్తున్నాం మనము, మంచి ప్రైస్, ఓన్లీ 370 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. కావాలి అని అనుకునే వాళ్ళైతే అస్సలు మిస్ చేసుకోవద్దు. ఆఫర్ ప్రైస్ అండి, కంప్లీట్ సేల్ ప్రైస్. ఓకే, ఇక్కడ బీడ్స్ అయితే ఏదైనా పర్లేదు అనుకునే వాళ్ళైతే బుక్ చేసేసుకోండి. హై క్వాలిటీ అండి. మీరు ఇంకో ఇంత పొడుగ్గా అయింది అనుకుంటే ఈ బీడ్స్ కూడా ఈజీగా రిమూవ్ చేసుకొని ఇలా కూడా యూజ్ చేసేసుకోవచ్చు అండి. చాలా చాలా బాగుంటాయి. సో మిస్ చేసుకోవద్దు. కావాలి అని అనుకుంటే ఇలా స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి. అండ్ ఇది మీకు డిఫరెంట్ కలర్స్ చూపిస్తున్నాను అంతేనండి. బట్ మీకు ఏదైనా కావాలి అనుకునే వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి పెట్టేయండి, ఓకేనా? ఇదిగోండి, దగ్గరగా కూడా చూసుకోవచ్చు. తీగలు లైట్ షేడ్లో వస్తాయి. ఆల్ మీకు క్లియరెన్స్ ప్రైస్ ఓన్లీ. కిడ్స్కైనా యూజ్ చేయొచ్చు. స్క్రూ చూసుకోండి, సరిపోతుంది అనుకుంటే.
ఓన్లీ అసలు ఒక్క దాని ప్రైస్లో ఇంకొకటి బై వన్ గెట్ వన్ లాగా వచ్చేస్తుంది మీకు. Only 375 free shipping. Next వచ్చేసి మనకి గివ్ అవే అండి. ఈ వీడియో గుర్తుందో లేదో మీకు, ఈ వీడియోలో మనకి 100 ఎప్పుడు క్రాస్ చేసినా సరే నేను గివ్ అవే ఇస్తానని చెప్పాను. లైక్స్ 100 క్రాస్ చేసే మనకి గివ్ అవే అయితే తీస్తున్నానండి. నెక్స్ట్ సెట్ ఇస్తాను అని చెప్పాను. ఇదిగోండి ఈ నెక్స్ట్ సెట్ స్క్రీన్ షాట్ తీసుకోండి గివ్ అవే వచ్చిన వాళ్ళు. ఎవరికైతే వస్తుందో అదృష్టం. ప్రీమియం క్వాలిటీ నెక్ సెట్ అండి. ఓకే, వచ్చిన వాళ్ళు like give away screenshot, subscription screenshot, like number screenshot. ఈ వీడియో అండి, ఇక్కడ తమ్ పైన క్లిక్ చేస్తారు కదా, ఆ లైక్ నెంబర్ స్క్రీన్ షాట్ ఉండాలి, సబ్స్క్రిప్షన్ ఉండాలి. అండ్ మెయిన్ వచ్చేసి 1 అవర్లో, అంటే వీడియో పెట్టగానే వీడియో మొత్తం చూసి 1 అవర్లో నాకు రెస్పాన్స్ పెట్టాలండి. మళ్ళీ నేను మీకు అప్పుడే నేను ఇవ్వగలను, ఎందుకంటే చాలామంది పార్టిసిపేట్ చేస్తారు కదా. సో అర్థం చేసుకోండి, మళ్ళీ రెస్పాన్స్ రాలేదు అనుకోవద్దు. ఎందుకంటే నేను వీడియో అప్లోడ్ చేయగానే మీకు నోటిఫికేషన్ వస్తుందండి ఖచ్చితంగా. చూద్దాం, కొంచెం మంది ఎక్కువ మందికి రీచ్ అవుతుందండి మెయిన్ అదే. త్వరగా చూడాలి అనేదానికి హాఫ్ అన్ అవర్లో చూస్తే ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. గివ్ అవే ఇచ్చేదే దానికోసం కదా, సో ఎక్కువ మందికి రీచ్ అవుతుంది అనే ఉద్దేశంతోనే. ఒక్క చేత్తో ఆపరేట్ చేస్తున్నా నేను మళ్ళీ, అందుకే టైం పడుతుందండి, ఏమనుకోవద్దు. 46 కమెంట్స్ వచ్చాయి. స్టార్ట్. ముని భార్గవ్ గారు 27 అని పెట్టారు. కంగ్రాచులేషన్స్ అండి. 27 లైక్ ఉండాలి. అండ్ షిప్పింగ్ 80 ఉంటుందండి. లేదంటే మీరు ఏదైనా ప్రోడక్ట్ బుక్ చేసుకుంటే దాంతో పాటుగా పంపిస్తాం. గుర్తు ఉంది కదండి, like number, subscription 27 like number ఉండాలి. ఓకే, మెయిన్ 1 అవర్లో పెట్టేయాలి. అండ్ కంగ్రాచులేషన్స్ అండి, సపోర్ట్ చేసే అందరికీ కూడా thank you so much once again. Happy weekend అండి. Thank you, bye. And please మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you.